హాయ్! నమస్తే. ఒక చిన్న మాట. పిల్లలకి కానీ, పెద్దలకు కానీ క్యారెట్ తినాలి అంటే ఎక్కువగా ఇష్టపడరు. అదే క్యారెట్ జ్యూస్ ఇవ్వండి, అబ్బో! క్యారెట్ స్మెల్ వస్తుందనో తాగరు. అలా కాకుండా ఈజీగా, టేస్టీగా అసలు ఈ క్యారెట్ జ్యూసా అని తెలియదు కూడా అన్నమాట. అందులో క్యారెట్ ఉందా అని ఆశ్చర్యపోతారు. అంత ఈజీ అండ్ టేస్టీ, మళ్ళా హెల్దీ. ఈ మూడు మనకి కంపల్సరీ కావాలి. అంచేత నేను ఈ ఈజీ ప్రాసెస్లో క్యారెట్ జ్యూస్ని తయారు చేశాను. క్యారెట్ జ్యూస్ తయారు దానికి ముందు మనం ఆ పీల్ తీసేసుకోవడం, చక్కగా ముక్కలుగా కట్ చేసుకోవడం. మనకి తక్షణ శక్తి రావాలి అంటే ఒక క్యారెట్ తినేసేయాలండి. ఇప్పుడు మామూలుగా పచ్చి క్యారెట్ జ్యూస్ చేసుకున్నప్పుడు ఆ పిప్పంతా బయట పాడేస్తూ ఉంటారు. అంటే జ్యూస్ని వడకట్టేస్తాం కదా, అప్పుడంతా ఫైబర్ వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మనం తయారు చేసే విధానంలో అసలు మనకి ఫైబర్ ఉంటుంది, అందులో లోపల జ్యూస్లోంచి మనం తీసి పాడేయవలసింది ఏమీ ఉండదు. చక్కగా నీట్గా మనము క్యారెట్ని పీల్ చేసేసుకుని ఆ పీల్ చేసిన ముక్కలు మన ఇష్టం సరిపడా సైజులు చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా అయినా పర్లేదు. ముక్కల్ని అయితే సమంగా కట్ చేసేసుకోండి. ఆ కట్ చేసుకున్న ముక్కలని పాలు పోయండి. అవి కాచిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్వాలేదు. ఆ పాలు పోసినప్పుడు ఏంటంటే ముక్కలు మునిగేంత వరకు పాలు పోసేయండి. అలా పోసినప్పుడు ముక్కలు కరెక్ట్గా సరిపోతాయి. దాన్ని మనము స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇట్లా స్టవ్ మీద పెట్టడం అయితే మనకి కంటి సమస్యలు వచ్చినప్పుడు కానీ, అలాగే స్కిన్ సమస్యలు వచ్చినప్పుడు కానీ, ఎముకలకు బలం కావాలన్నా ఈ క్యారెట్ జ్యూస్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. వట్టిగా క్యారెట్ తినమంటే ఇష్టపడని పిల్లలకి కానీ, పెద్దలకి కానీ ఈ జ్యూస్ ఇవ్వండి, చాలా హెల్దీ. ప్లస్ ఇందులో పాలు కూడా ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చక్కగా వాళ్ళు ఈ జ్యూస్ని ఎంజాయ్ చేస్తూ తాగుతారు. దీనికి చాలా సింపుల్ అండ్ ఈజీ, మనం ఏం కష్టపడక్కర్లేదు. ఈ ముక్కల్ని చక్కగా బాగా ఆ పాలు మొత్తం ఎగిరిపోయేంత వరకు చక్కగా మనం వాటిని ఎగరబెట్టడమే. అంటే ముక్కలు ఉడికిపోవాలి, ఈ పాలన్నీ మొత్తం కూడా అడుగంటుకు వచ్చేయాలన్నమాట. అంటే ముక్కలతో సమంగా ఉడికితో పాలు కూడా మరిగిపోయి చక్కగా మీగడ కింద కట్టేస్తుంది అనమాట. అంత దగ్గరగా వచ్చేటట్టుగా మనము ఉడకబెట్టుకోవాలి. అలా ఉడకబెట్టడం వల్ల ఏంటంటే క్యారెట్ మెత్తగా ఉడికిపోతుంది, పాలు కూడా చక్కగా మరిగిపోయి ఆ టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. అలా దగ్గరగా వచ్చేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ క్యారెట్ అంతా కూడా చల్లబరే వరకు ఆగాలన్నమాట. బాగా చల్లారాలి. అలా చల్లారినట్లయితే మనం ఈజీగా మిక్సీ పెట్టుకోవాలన్నమాట వీటిని. అలా మిక్సీ పెట్టే వరకు ఇది చల్లగావాలి. చూసారు కదా, ఇంకా పాలు బాగా దగ్గరగా వచ్చే వరకు నేను ఎగరబెడుతున్నాను. ఇది ఎగరబెట్టాక చక్కగా మనం చల్లారి పెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసేసుకుని, ఈ మిక్సీ జార్లో వేసేటప్పుడు కూడా ముక్కలు కొంచెం పాలున్నా పర్లేదండి, మరీ ఎగిరిపోయాం కదా, కొంచెం అడుగు పాలు ఉంటాయి, ఆ పాలతో సహానే ఆ ముక్కల్ని వేసేయండి. అలాగ మిక్సీ పెట్టేసిన తర్వాత, మిక్సీ జార్లో ఇవన్నీ వేసిన తర్వాత మనము దానిలో కొంచెం షుగర్ వేస్తున్నాము. దీనికి టేస్ట్ మీరు సరిపడా వేసుకోండి. నాకైతే ఒక హాఫ్ గ్లాస్ పట్టింది.
మీకు కావాలంటే టేస్టు, స్వీటు చూసుకుని కూడా మీరు వేసుకోవచ్చు. దీనికి ముక్కలు మళ్ళీ ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ముక్కలు మునిగేంత వరకు మరలా పాలు పోస్తున్నాం. అంటే మిక్సీ జార్‌లో అది టైట్‌గా అయిపోయి గట్టిగా మనకి పేస్ట్ లాగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెము అది కన్సిస్టెన్సీ కొంచెం దగ్గరగా రాకుండా, గట్టిగా కాకుండా జారుగా ఉండేటట్టుగా మనం మిక్సీ పెట్టుకోవాలన్నమాట. అంచేత కొంచెం పాలేసి నేను మిక్సీ పెట్టడం వల్ల చూసారు కదా, కొంచెం థిక్‌నెస్ తగ్గుతుంది. ఇంకా దీనిని మనం మరలా మనకి ఎంత థిక్‌నెస్ కావాలి, మనం ఎంత థిక్‌గా తాగగలము అన్న దాన్ని బట్టి పాలుని వేడి చేసుకోండి. దీనికి మీకు ఇష్టమైతే వేడి పాలైనా యాడ్ చేసుకోండి, లేదంటే చిల్లుడ్ కూలింగ్ పెట్టేసుకున్న పాలైనా వేడి చేసుకుని అప్పటికప్పుడు తాగేసేయచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. లేదు మాకు ఇట్లా వద్దు, ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు, లేదంటే పిల్లలు పొద్దున్నే వెళ్ళిన వాళ్ళు సాయంకాలానికి వస్తారు, మనం ఇది ముందుగానే తయారు చేసి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఎక్స్ట్రా పాలు వేసుకునేది కూడా మనకు ఎంత కావాలి అంత పాలు వేసుకున్నప్పుడు శుభ్రంగా కలిపేసి వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అంటే వాళ్ళు వచ్చేసరికి ఎవరికైనా సర్వ్ చేయాలన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లేదు మీరు ఇలా డైరెక్ట్గా కూడా తాగేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఈ టేస్ట్ ఏమొస్తుందంటే క్యారెట్ జ్యూస్ అంటే ఎవ్వరూ నమ్మరండి, ఇది బాదం పాలు అంటే నమ్ముతారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక క్యారెట్ వల్ల ఉపయోగాలు, పాలు వల్ల ఉపయోగాలు మనకి తెలియంది ఏముంది? లివర్ సక్రమంగా ఉంటుంది, కంటి సమస్యలు అయితే ఇంకా మనం చెప్పక్కర్లా, మన స్కిన్ సమస్యలు, మనకి ఇమ్యూనిటీ పెరగాలి, మన వెంటనే మనము తక్షణంగా శక్తి రావాలి అంటే ఒక గ్లాస్ ఈ జ్యూస్ తాగేసేయండి, వెంటనే మనకి ఇమ్యూనిటీ వచ్చేస్తుంది. అలాగే మన శరీరం రంగు మారుతుంది, తాజాగా అనిపిస్తుంది, ఫ్రెష్ ఫీల్ అవుతాం అన్నమాట. ఇన్ని ఈ ఒకటే చెప్పుకుంటే జుట్టు పెరగడానికి కూడా ఈ క్యారెట్ జ్యూస్ ఎంతో ఉపయోగపడుతుందండి. ఎముకలకి బలం. ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు మనం ఈ జ్యూస్ని తాగకుండా ఎలా ఉంటాం? ఇది పెద్దవాళ్ళకేంటి, పిల్లలకేంటి, అందరికీ చాలా ఆరోగ్యం. ఇక క్యారెట్ అని మీరు అసలు చెప్పొద్దండి, ఏం జ్యూసో చెప్పుకోండి చూద్దాం అనండి, ఇందులో క్యారెట్ ఉందని ఎవ్వరూ కనిపెట్టలేరు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ జ్యూస్ టేస్ట్ మీకు నచ్చుతుంది. అలాగే పిల్లలు కూడా ఆహా చాలా టేస్టీగా ఉంది ఏంటమ్మా అని అడిగి మరీ తీసుకుంటారు. అంత టేస్టీ ఈ జ్యూస్ని మీరు తప్పకుండా ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి. అలాగే మీరు కూడా డైలీ తాగి చూడండి. ఇక సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం చిల్లుగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకుని తాగితే ఇంకా టేస్టీగా ఉంటుంది. లేదు మాకు కొంచెం కూలింగ్ పడదు అనుకుంటే అప్పటికప్పుడైనా సరే తాగేసేయచ్చు మాట. చాలా టేస్టీగా ఉండే ఈ మంచి హెల్దీ జ్యూస్ని తప్పకుండా ట్రై చేయండి. నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.